ఎట్టకేలకు తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి శుభవార్త. అవును, ఇందిరమ్మ ఇళ్లకు బడ్జెట్లో నిధులైతే విడుదల చేయబోతున్నారు. ఇళ్ల నిర్మాణంపై సమగ్ర అధ్యయనం అయితే చేస్తున్నారు. పొరుగు రాష్ట్రాలకు కూడా అధికారుల బృందం అయితే వెళ్ళింది. ఇందిరమ్మ ఇళ్లకు సోలార్ తప్పనిసరి అయితే చేయబోతున్నారు. వీలైనంత త్వరగా ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. ఔటరు ట్రిపుల్ ఆర్ మధ్య ఇందిరమ్మ ఇల్లు అయితే ఉండబోతున్నాయన్నమాట. ఇక డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ఈ విధంగా తెలియజేశారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి హౌసింగ్, రెవెన్యూ శాఖల అధికారులతో సమీక్ష అయితే చేశారన్నమాట. సో ఈ సమీక్షలో మనకి ఏం తెలుస్తుందంటే, ఇక బడ్జెట్ వచ్చిన వెంటనే ఇళ్ల నిర్మాణాలు పరుగులైతే పెట్టబోతున్నాయి తెలంగాణలోని. ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ విడుదల చేసిన తర్వాత ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి ప్రభుత్వం అయితే ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. ఐదు లక్షల రూపాయలు ఇళ్ల నిర్మాణాలు అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ ఉంటాను నేను.